జై భీమ్. నేను మీ బర్రా ఆనంద్ కుమార్. సోదరి సోదరులారా, ఈసారి మనము రాజకీయం చేద్దాం అనే అంశం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రాజకీయం చేయడం అంటే ఏంటి? ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరి ఎవడో ఒక నాయకుడి వెనకాల తిరగడమా? తిరగగా తిరగగా నాయకుడు ఏదో ఒక పదవి పాడేస్తే అది అడ్డు పెట్టుకుని నాలుగు రూపాయలు సంపాదించుకోవడమా? అది కాదు రాజకీయం చేయడం అంటే. సమాజాన్ని నడిపించగల నాయకత్వ స్థానంలో మనం ఉంటేనే మనము రాజకీయం చేసినట్టు. అధికారం లేని పదవిలో ఉండటం కాదు, పదవి లేకపోయినా అధికారం చెలాయించగలిగే స్థాయి కలిగి ఉండటం రాజకీయం చేయడం అంటే. గ్రామ, మండల, నగర, నియోజకవర్గ, జిల్లా స్థాయిల్లో ఉన్న రాజకీయ నాయకులందరినీ ఒకసారి పరిశీలించండి. అది ఏ ప్రాంతమైనా, ఏ ఆధిపత్య కుల రాజకీయ పార్టీ అయినా సరే, గ్రామంలో అన్ని కులాల నాయకులపైన అజమాయిషీ చేయగల నాయకుడు ఏ కులం వాడో గ్రహించండి. అక్కడ అణగారిన వర్గాల నేతలు ఏ స్థానంలో ఉన్నారో పరిశీలించండి. ఎవరు రాజకీయం చేయగలుగుతున్నారో అర్థమవుతుంది. మనవాడు మన పేటలలో మాత్రమే పెద్ద నాయకుడిగా చలామణి అయిపోతుంటాడు. కానీ ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ పొందాలంటే అదే గ్రామంలో ఉన్న పెత్తందారీ కులం నాయకుడిని అడుక్కొని వాడి అనుమతి అంగీకారంతో మాత్రమే అవకాశాన్ని పొందగలుగుతున్నాడు, లేదా మరొకరికి అందించగలుగుతున్నాడు. అది కాదు కదా రాజకీయం చేయడం అంటే. ఆధిపత్య కులం వాళ్లకు లోన్లు అనుమతించాలన్నా వాళ్ళ నాయకుడు నీ దగ్గరకు వచ్చి అనుమతి పొందే స్థాయిలో నువ్వు ఉండటమే నువ్వు రాజకీయం చేయడం అంటే. పోలీస్ స్టేషన్లు, మండల ఆఫీసులు, తాలూకా ఆఫీసులు వంటి ప్రభుత్వ కార్యాలయాలకు నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ అధికారి పైకి లేచి నీకు నమస్కారం చేసి కుర్చీ ఇవ్వగలిగితే నువ్వు కూడా రాజకీయం చేస్తున్నావు అని అర్థం. అలాంటి గౌరవం నీ గ్రామంలో ఎవరికి దక్కుతుందో, ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న నీకు ఆ గౌరవం ఎందుకు దక్కట్లేదో ఆలోచించగలిగే కనీస స్పృహ ఉంటే నీకు ఎదురు తిరిగే సత్తా వస్తుంది. నువ్వు రాజకీయం చేయగలిగే అవకాశం అప్పటి నుంచి ఆరంభమవుతుంది. భుజాలు కందేలా జెండాలు మోసాను, గొంతులు అవిసేలా జేజేలు కొట్టాను, కుక్కకు మించిన విశ్వాసంతో కార్యకర్తలా పనిచేశాను, ఈరోజు పదవి పొందగలిగాను, కాబట్టి నేను రాజకీయం చేసేస్తున్నాను అని నువ్వు అనుకుంటే అది నీ భ్రమే. ఇలాంటి పదవులు నువ్వు ఎంతమందికి నీ ఇష్ట ప్రకారం ఇవ్వగలిగావు అనే దానిపైనే నువ్వు రాజకీయం చేస్తున్నావా లేక రాజకీయ కూలి పని చేస్తున్నావా అనేది అర్థమవుతుంది. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా ఈసారి మనము రాజకీయం చేద్దాం. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ లో అన్ని కులాలకు సమానంగా, ప్రాంతం, ఆర్థిక స్థితిగతులకు అతీతంగా అందరికీ స్థానం ఉంటుంది. కానీ అధినాయకత్వం వహించే అవకాశం మాత్రం తరతరాలుగా అణిచివేతలకు గురి కాబడే కులాల వారికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ అందరి అవకాశాలను కొందరు కొల్లగొట్టడం ఉండదు. ఎవరి జనాభా ఎంతో వారి ప్రాతినిధ్యం అంతే ఉండేదిగా అందరికీ సమాన అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఇలా అందరికీ సమాన అవకాశాలు పంచే స్థితిలో అణగారిన వర్గాల నాయకులు ఉంటారు. ఇదే మనము రాజకీయం చేయడం అంటే. తరతరాలుగా ఆధిపత్య కుల రాజకీయ నాయకులు ఇళ్ల ముందర చేతులు కట్టుకుని నిలబడి సాయం కోరిన పరిస్థితులను మార్చి వాళ్లే మన పేటల్లోకి వచ్చి మన ఇళ్ల ముందు నిలబడి సాయం కోరగా సంకోచించకుండా వాళ్లకు నిజాయితీగా సాయం చేసే స్థితిగతులు తీసుకురాగలిగే రాజకీయాలను స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మనము చేద్దాం. ఎరా ఒరే అన్ననోళ్లే మనం వెళ్ళేసరికి పైకి లేచి పంచె సరిచేసుకుని దండం పెట్టే స్థాయిలో మనము రాజకీయం చేద్దాం. బువ్వ కోసం పోరాటం కాదు, భూమి కోసం రాజకీయం చేద్దాం. ఏ రోజుకా రోజు కూలి పని వెతుక్కొని కుటుంబానికి కడుపు నింపడం కోసం ప్రతిరోజు ఆకలితో పోరాటం చేసే బతుకులు ఇంకా ఎంతకాలం? మన దేశం కానీ రాష్ట్రం కానీ డెబ్బై శాతానికి పైగా గ్రామీణ ప్రాంతాలతో నిండి ఉంది. ఇక్కడ భూమి లేని బతుకులు బానిసత్వంలో మాత్రమే మగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే భూమి అనేది కొంత జాగా మాత్రమే కాదు, భూమి అంటే భద్రత, భరోసా, బతుకుదెరువు. గ్రామంలో భూమి ఉన్నవాడికి ఆపదంటే అప్పు దొరుకుతుంది. ఒకడి కింద పనిచేసి వాడి దగ్గర తగ్గించుకుని బతకకుండా ఆత్మగౌరవంతో బతికే అవకాశం కలుగుతుంది. ఎవడి ముందైనా ధైర్యంగా నిలబడి మాట్లాడగలిగే దమ్ము దొరుకుతుంది. రేపటి నా తరం ఈ భూమిని నమ్ముకుని బతకగలదన్న భరోసా కలుగుతుంది. అన్నింటికీ మించి ఈ ఊరు నాది అనే భావన కలుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు గ్రామీణ ప్రాంతాలలో భూమంతా ఆధిపత్య కుల భూస్వాముల చేతుల్లోనే ఉంటుంది. ఊరిలో ఉన్న భూమి తొంభై శాతం వారి చేతుల్లోనుంటే మిగిలిన పది శాతం భూమి అందరి వద్ద ఉంటుంది. ఊరు చివరన బతికే ఎస్సీల పరిస్థితి కూలీలుగానే నిర్దేశించబడి ఉంటుంది. వీళ్ళకు భూములు పంచుతున్నామా అంటే రాజ్యాంగం ఏర్పడిన నాటి నుంచి పాలకులు చెబుతూనే ఉన్నారు. రకరకాల పథకాలు, స్కీముల పేర్లతో ఊదర కొడుతూనే ఉన్నారు. కానీ ఆ కూలి బతుకుల యథాతథ స్థానాన్ని కొనసాగిస్తూనే ఉన్నాయి. అందుకే స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధికారంలోకి రావడం కానీ, అధికార భాగస్వామ్యాన్ని పొందడం కానీ, ఏ అంశంలో విజయం సాధించినా తలపెట్టే ప్రధాన కార్యక్రమం ఏది ప్రభుత్వ భూమి అయితే అది అర్హత కలిగిన పేదల భూమి అనే నినాదంతో గ్రామ స్థాయిలో భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలు అనే మాట లేకుండా తరతరాల కూలీలను యజమానుడిగా మార్చే బృహత్తర కార్యక్రమాన్ని భుజాన వేసుకుంటుంది. అది సాధించడం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ జెండాను భుజాన వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై భీమ్, జై భారత్. నేను మీ బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని.